మరి ఇవన్నీ చేసాం. దానికి నూట యాభై మంది పిల్లలు చదవడమే కాకుండా మన అందరం కూడా సంతోషించదగ్గ విషయం, మనందరం కూడా గర్వదగ్గ గర్వ గర్వించదగ్గ విషయం ఏంటంటే, మొదటి సంవత్సరంలోనే యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ ఎవరిదయ్యా అంటే నంద్యాల మెడికల్ కాలేజ్ స్టూడెంట్ది. Nandyal medical college, government medical college student మొదటి ఏడాదిలోనే, నంద్యాలలో ప్రారంభించిన మొదటి ఏడాదిలోనే యూనివర్సిటీ టాపర్. ఇదేం గ్రాఫిక్స్ కాదు, ఎందుకంటే ప్రతిదీ గ్రాఫిక్స్, ప్రతిదీ అమరావతి, ప్రతిదీ భ్రమరావతి అనుకుంటుంటారు. అందుకనే చెప్తా ఉన్నా. Mahesh, B V N S Mahesh, university topper, first year medical student, Nandyal medical కాలేజ్లో యూనివర్సిటీ టాపర్. ఇది గర్వించదగ్గ విషయం కాదా? ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నా. ఈనాడు ఇంకొక వారం రోజులు ఇంకొక నూట యాభై మంది పిల్లలు, అంటే నాలుగు వందల యాభై మంది పిల్లలు, ఐదు మెడికల్ కాలేజీలు. ఒకసారి ఆలోచించండి, ఇవన్నీ వాస్తవం కాదా? దాదాపు రెండు వేల రెండు వందల యాభై మంది పిల్లలకి ఈరోజు మెడికల్ డాక్టర్గా అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తే, పోయిన ఏడాది అంటే మేము దిగిపోయిన సంవత్సరానికి ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభం కావాలి.
ఇట్లా ముందు బట్టి ఏంటంటే చూడు
ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఉన్న మెడికల్ కాలేజీలు ఆదోని కావచ్చు, పులివెందుల కావచ్చు, పాడేరు కావచ్చు, ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి పెట్టినట్టు మాకు వద్దు అని చెప్పి మీరు రిటర్న్గా అఫిడవిట్ ఇచ్చినారా లేదా అని చెప్పేసి ఈరోజు నేను తెలుగుదేశం నాయకులను ప్రశ్నిస్తాను. అంటే ఎంత దుర్మార్గం అండి. అంటే పులివెందులకి మెడికల్ కాలేజ్ రాకూడదా? అంటే ఈరోజు మీ పులివెందుల్లో మెడికల్ కాలేజ్ ఎందుకు వద్దో మీరు పులివెందుల ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలకి మెడికల్ కాలేజీలు ఎందుకు వద్దు? రాష్ట్ర ప్రజలు వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎందుకు చదువుకోకూడదు అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకే సంవత్సరంలో మనం తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, దాంట్లో ఐదు కాలేజీలు ప్రారంభించి ఇంకొక ఐదు కాలేజీలు ప్రారంభించే దశకి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, మీరేం చేసినారు?
సాక్స్లో కింద పడుతుంది అటను.
ఐదుతో సరిపెట్టి మిగతావన్నీ ఈనాటికి ప్రారంభించలేనటువంటి పరిస్థితి. ఇంకా ఆ రోజేమో ఈ ల్యాండే వద్దని చెప్పిన మీరు మళ్ళీ ఈ రోజేమో ఈ ల్యాండ్ ప్రైవేట్ వ్యక్తులకు అమ్మాలని చెప్పేసి ఆలోచన చేస్తారు. అంటే వ్యాపారం చేయొచ్చా? గవర్నమెంట్ భూములన్నీ అమ్మి వ్యాపారం చేయొచ్చా? మరి అమరావతిని అమ్మండి. అసెంబ్లీ ఎందుకు మనకి? అసెంబ్లీని కూడా తాకట్టు పెట్టండి. అసెంబ్లీని కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా నడిపిద్దాం. గవర్నమెంట్ని కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా నడిపిద్దాం. గవర్నమెంట్ ఎందుకు మీ చేతుల్లో ఉండాలి? ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే మీకంటే బ్రహ్మాండంగా నడిపిస్తారు కదా.
మీరే ఒక సీఈఓ అంటున్నారు, మీలాంటి సీఈఓలు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. సత్య నాదెల్ల గారు కూడా మీకు తెలుసు అంటున్నారు కదా, ఆయన్నే తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ సీఈఓ చేయండి. ప్రజలకు వచ్చే పని చేయండి, ప్రజలకి పనికొచ్చే పనులు చేయండి. ఇంకా పూర్తి చేయాల్సినట్టే నంద్యాలలోనే ఉన్నాయి. మేము ప్రారంభించి ఆల్మోస్ట్ ఒక దశకి తీసుకొచ్చినటువన్నీ కూడా ఈ రోజు వరకు ప్రారంభం కూడా చేయలేకపోతున్నారు, మీరు ఫినిష్ కూడా చేయలేకపోతున్నారు. ఉర్దూ కాలేజీ కట్టినాము, దాదాపు రెండు నెలల్లో అయితే ఉర్దూ కాలేజీ అయిపోవాలి. బ్రిడ్జ్ కట్టినాము, అదొక రెండు నెలల్లో పూర్తి చేయాలి, బ్రిడ్జ్ దిక్కుల. టీటీడీ కళ్యాణ మండపం కట్టినాము, దానికి ఈ రోజు వరకు ఓపెన్ చేయడానికి దిక్కుల. నంద్యాల మెడికల్ కాలేజీలో మెయిన్ బిల్డింగ్ ప్రారంభించినాము, ఇప్పటి వరకు దాన్ని పూర్తి చేసే దిక్కుల. ఇంకా అసలు కనీసం అంటే మేము మొదలు పెట్టినవి కూడా మీరు పూర్తి చేసుకోలేని పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉందనేది ఒకసారి గ్రహించమని చెప్పేసి కోరుతున్నా. ఇంకా మీ విజన్ ఏదైనా ఉంటే దాన్ని కూడా ప్రజల ముందుకి తెలియజేసి దాని మీద కూడా వర్కౌట్ చేస్తే మంచిదే. ప్రజలకి పనికొచ్చే పని చేయమని చెప్పేసి తెలుగుదేశం నాయకుల్ని కోరుకుంటూ, మరి మీడియా మిత్రులందరికీ కూడా ఇంకెవరికైనా అనుమానం ఉంది ఇది గ్రాఫిక్స్ అనుకుంటే దయచేసి వెళ్ళి మీరు టచ్ చేసి కూడా చూడొచ్చు అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. టూ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా యాక్చువల్గా అయితే మా వాళ్ళు కేక్ తెచ్చినట్టు ఇంకా బాగుండేది, ఇక్కడే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, కానీ క్యాంపస్లో చేసుకుంటే బాగోదేమో అని చెప్పి తీసుకొచ్చినట్లేరు. బట్ ఎనీవేస్ టూ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా నంద్యాల మెడికల్ కాలేజీకి, వాళ్ళ స్టాఫ్కి, విద్యార్థులకి అందరికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొకసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఎకరాలకి సంబంధించిన పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద మీకు నమ్మకం లేదు, నాకు నమ్మకం లేదు, ఏమి కట్టలేరు, ఏమి చేయలేరు. మనం వచ్చిన తర్వాత తిరిగి ఇవన్నీ కూడా ప్రారంభించి నంద్యాల ప్రజలకి చిరస్థాయిలో ఒక గొప్ప హాస్పిటల్ని, ఒక గొప్ప మెడికల్ కాలేజ్ని అందుబాటులోకి తీసుకొస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
మరి ఈ జిల్లాలో ఒక యువకుడు ఉన్నాడు. అంటే ఈ జిల్లా అంటే ఈ జిల్లాలో తక్కువ, రాష్ట్రంలో ఎక్కువ తిరుగుతూ ఉంటాడు ఆయన. నిన్న కాక మొన్న ఆయన మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఆయనను కలవడానికి వెళ్ళాడు. కలిసి బయటకు వచ్చి చాలా హాస్యాస్పదంగా మాట్లాడినాడు. అంటే చూసేటప్పుడు నవ్వాలా ఏందో నాకు కూడా అర్థం కాలేదు. ఎట్లా మాట్లాడతాడంటే, మిథున్ రెడ్డి గారి ఇమేజ్ పెరిగినందుకు రేపు పొద్దున నారా లోకేష్ గారికి మిథున్ రెడ్డి అడ్డొస్తాడని చెప్పి మిథున్ రెడ్డి గారి మీద ఈరోజు అక్రమ కేసులు పెట్టామని చెప్పి నవ్వుతున్నారు. అసలు నేను నవ్వుకున్నారు జనాలందరూ, నాతో తోటలో నాతో పాటు చూసిన వాళ్ళందరూ కూడా నవ్వుకున్నారు. అసలు నీ స్థాయి ఏంటని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. నీ స్థాయి లోకేష్ అన్నని ఇంకో నాయకుడికి కంపేర్ చేసే స్థాయి నీకుందా అని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. ఇదే సైకో పాలనలో రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఒక సైకో పాలన నడిచింది. కొన్ని వేల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టారు.
ఈ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినందుకు ఆళ్లగడ్డలోనే కొన్ని వందల మంది మీద కేసులు పెట్టినారు. ఈరోజు వాళ్ళ ఆస్తుల మీద పడి దోపిడీ చేస్తున్నారు. ఆయన పాదయాత్ర కదిలొస్తే అడుగు అడుగున ఏ రకంగా ఇబ్బంది పెట్టినారో ఈరోజు మీ ఆ రోజు జనాలందరూ చూశారు. కొత్త కొత్త జియోలు వచ్చినాయి, రాత్రి రాత్రికి జియోలు తీసుకొని వచ్చినారు పాదయాత్ర జరగకుండా. అడుగు అడుగున పోలీసు వాళ్ళు అడ్డుకుంటారు. కొన్ని పాదయాత్ర సమయంలోనే కొన్ని వేల మంది కార్యకర్తల మీద కేసులు. ఎన్ని కేసులు వేసినా, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా ఈరోజు ఆ రోజు పాదయాత్ర ఆయన కదిలొచ్చాడు. మాలాంటి ఎంతో మంది కార్యకర్తల మీద కేసులు పడినా, ఆ రోజు ఇబ్బందులు పడిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ధైర్యం ఇచ్చే విధంగా ప్రతి అడుగు పాదయాత్ర సాగించాడు మీ సైకో పాలనలో. తన తండ్రి తండ్రిని వదిలేసి, బిడ్డని భార్యని వదిలేసి ఎన్ని ఇబ్బందులు పడ్డారో కల్లారా ప్రజలందరూ చూశారు. ఈరోజు ఆయన ఒక్కడు ఏకతాటిగా నిలిచినందుకు యావత్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడున్నా ఒకటే ఆయన కష్టాన్ని చూసి పనిచేశారు. అట్లాంటి నాయకుడితో ఇంకో నాయకుడిని పోల్చే అర్హత కూడా మీకు లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కొన్ని మీరు బయటకు వచ్చి ఎవడబ్బా సొత్తు అనే మాట్లాడే చనువు కూడా మీకు ఉండేది కాదు, ఒకవేళ మేము కనుక మీలాగా ప్రవర్తించుంటే. దయచేసి ఇప్పుడైనా మీరు తెలుసుకోండి, జనాలకు ఉపయోగం వచ్చే సూచనలు ఇవ్వండి. ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం కానీ, లోకేష్ గారు కానీ, మేము కానీ దాన్ని పాటించి ముందరికెళ్తాం. జనాల్ని తప్పుదావ పట్టాలని మా చూస్తే మాత్రం దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరు చూస్తూ ఊరుకోరు. మీరెంత దూరం మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరమో మీ ఇల్లు కూడా మాకు అంతే దూరం. మేము కూడా మీ భాష బట్టే మా భాష కూడా ఉంటుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూస్తూ ఎవరు కూర్చోరు. ఆయనకి ఇంకా సబ్జెక్ట్ మీద పూర్తి అవగాహన లేనట్టుంది. సండే సండే కాకుండా ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేస్తే అసలు ఏం జరుగుతుందో రాష్ట్రంలో ఆయనకు కూడా తెలిసి వచ్చే పరిస్థితి ఉంటది. నంద్యాల మెడికల్ కాలేజీని ఎవరు పీపీపీ పద్ధతిలో తీసుకోవట్లేదు. ఏదైతే గతంలో గత ప్రభుత్వంలో కం దాదాపు eighty five percent ninety percent కి కంప్లీట్ అయ్యే వచ్చిన ఐదు మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అవే పద్ధతిలో నడుచుకోబోతున్నాయి. కొత్తగా ఏవైతే థర్టీ పర్సెంట్ కూడా కన్స్ట్రక్ట్ కాని మెడికల్ కాలేజీలు ఉన్నాయో దాన్ని పీపీపీ విధానంలోకి మనం తీసుకోబోతున్నాం. కారణం, ప్రైవేట్ వ్యక్తులు వస్తే డబ్బులు తొందరగా పెడతారు, తొందరగా కాలేజీలు ఫినిష్ అవుతాయి, తొందరగా స్టూడెంట్స్ కూడా కాలేజీలకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ దాని కంట్రోల్ కూడా మళ్ళీ గవర్నమెంట్ లోనే గవర్నమెంటే పెట్టుకునే పరిస్థితి. దానికి ఎందుకు వీళ్ళు ఇంత రాద్ధాంతం చేస్తున్నారో అర్థం కాదు. ఫస్ట్ ఈ సండే మాజీ ఎమ్మెల్యేకి నేను తెలియజేసుకుంటుంది ఏంటంటే, నువ్వు ఫస్ట్ తెలుసుకో, నంద్యాల మెడికల్ కాలేజ్ ఇప్పటికి ఏ పరి ఏదైతే సిద్ధాంతంలో నడుస్తుందో, ఏ పద్ధతిలో నడుస్తుందో అదే పద్ధతిలో కూడా రేపు పొద్దున్న కూడా నడవ.